ప్రాచార్య ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి పంచామృత రసవాహిని రెండవ భాగం పదహారు ఒకటి ఇరవై ఐదు. షట్పది శంకరాచార్య కృత షట్పది గురించి చెప్తున్నారు, ఆయన వివరిస్తున్నారు. రెండు శ్లోకాలు అయిపోయాయి. మూడవ శ్లోకం సత్యపి భేదాపగమే నాథ తవాహం నమామకీనస్త్వం సాముద్రో హి తరంగః క్వచన సముద్రో న తారంగః. వాళ్ళ సత్యపి భేదాపగమే నాథ తవాహం న మామకీనస్త్వం సాముద్రో హి తరంగః క్వచన సముద్రో న తారంగః. ఓ దేవా, మన ఇద్దరికీ మధ్య భేదం లేనా లేకపోయినా నేను నీవాడను కాని నువ్వు నావాడవు కావు. నేను నీవాణ్ణి కాని నువ్వు నావాడివి కావు. తరంగం సముద్రానికి సంబంధించింది కానీ సముద్రం సం తరంగానికి సంబంధించింది కాదు. తరంగం సముద్రానికి చెందుతుంది కానీ సము తరంగానికి సముద్రం చెందదు. అది అద్వైతం ఒక సిద్ధ అవస్థ. అది సిద్ధించిన తరువాత ఇక భక్తి మొదలైనవి ఏవి ఉండవు. సిద్ధించ సిద్ధించే వరకే అన్నీ ఉంటాయి. అది వ్యవహార దశ. వ్యవహార దశ పరమార్థ దశగా మారిన మారే వరకు అన్ని సత్యాలుగానే కనపడు. పరమార్థ దశ అయిన అద్వైతం మాత్రం పరమసత్యం. కనుక వ్యావహారిక సత్యాన్ని కాదట కాదనటం ఎవ్వరికి శక్యం కాదు, తరం కాదు. అందులో నువ్వు నేను, అర్చ్యుడు అర్చకుడు మొదలైన స్థితులన్నీ ఉంటాయి. నువ్వు ఉంటావు, నేను ఉంటా. అర్చించేవాడు ఉంటాడు, అర్చన చేసేవాడు అర్చన చేసేవాడు ఉంటాడు, అర్చన అందుకునే భగవంతుడు ఉంటాడు. లేకుండా ఏముండదు.
ఈ రెండు దశలలో పరమార్థ దశ ఒక్క వాక్య భాగంలో ఈ శ్లోకంలో సూక్ష్మంగా చెప్పబడి సత్యాపి భేద ఆపగమే, భేదం తొలగటం అనేది ఉన్నను ఉన్నప్పటికీ అని. ఇందు రెండు వ్యతిరేకార్థాలు. ఒకటే కాక భేదాన్ని చూడటం అంటే లేని దాన్ని ముందు ఉన్నట్లుగా చూడటం, తర్వాత చూసిన దాన్ని అది సరైంది కాదనుకొని అసత్యాన్ని పరిహరించే ప్రయత్నం చేయ. ఇలా ఇది చాలా గంభీరమైన విషయం, మామూలుగా అర్థం కాదు. అనుభవానికి తత్వజ్ఞానం మూలం. ఎవరికైనా అనుభవం కావాలంటే, రావాలంటే తత్వజ్ఞానం కావాలి. తక్కిన శ్లోకమంతా ఆ తత్వజ్ఞానానికి సంబంధించిన విషయం. మహా విషయాలను ఉపమాన ప్రమాణం ద్వారా తెలుసుకోవటం చాలా తేలిక. ఆచార్య పాదులు ఈ శ్లోకంలో అలాంటి పద్ధతిని అవలంబించారు. శంకరాచార్య వ్యవహార దృష్టితో భక్తుడికి భగవంతుడెవరు? నాథుడు, ప్రభు. అంటే తన యందు అవిచలతమైన స్వామిత్వం కలవ, తన మీద ఏమాత్రం బెసగనటువంటి ప్రభుత్వం కలవ, సంపూర్ణమైన అధికారం తన మీద ఉన్నవాడు భగవంతుడు. కనుక ఆయన్ని నాథ అనే సంబోధనం చేత తన్ను తాను భగవంతుడికి సర్వాత్మన అర్పించుకొన్న లక్షణమై ఇక్కడ అభివ్యక్తమవుతోంది. కనుక నాథుడు అంటే ప్రభువనంగానే నువ్వు సేవకుడు, కింకరుడు, చెప్పినట్టు వెంటనే తప్ప నీకు రెండవ గత్యంతరం లే. ఈ భావనయే ఇది వివరిస్తా. నేను నీవాడను, నేను అని ఒకటి విడిగా ఉంటే అది సర్వాంతర్యామివై సర్వవ్యాపివై ఉన్న నీలో ఒక భాగమేగా. నేను అక్కడి నుంచి వచ్చా, నీలో ఒక భాగం. కనుక అంటే నువ్వు మహత్తులో మహనీయుడు, నేను అణువు లాంటి వాడు. బీజం వృక్షంగా పరిగ పరిణమించేంత వరకు ఆ నేను అని నేను భావిస్తే ఆ దశలో నేను బీజప్రాయుణ్ణి, నువ్వు వృక్షప్రాయు. బీజంలోంచి మొలకొచ్చింది, మొలక వృక్షమైపోయి మహా వేళ్ళు తన్ని ఉంది, అది వటవృక్షంలాగా. అంతేకాని నేనేమి వృక్షప్రాయుణ్ణి కాదు, ఆ బీజాన్ని మాత్రమే. అది నీకు నాకు ఉన్న సంబంధం. నిజానికి బీజం లేకపోతే వృక్షం ఉందా? లేదుగా. కనుక బీజమే వృక్షం. వ్యావహారిక లోకంలో బీజ వృక్షాలు భిన్నాలుగా కనబ, బీజం వేరు వృక్షం వేరు అని అనుకుంటాం మనం మామూలుగా. నువ్వు నువ్వు నా వాడివి అని నేను అనుకుంటే నేను మహాస్వరూపుణ్ణి అవుతానని నీకు అంగత్వం సిద్ధిస్తుంది. అంటే నీ పార్ట్ అన్నమాట, నీలో ఒకణ్ణి నేను, భాగం, ఒక భాగం. అదే తత్వ విరుద్ధమైన విషయం. దీనికి ఒక చక్కని ఉపమానాన్ని ఆచార్య పాదులు అంటే శంకర భగవత్పాదులు ప్రదర్శించారు. సముద్రము తరంగం, నీటి కణం బుడగ, సుడి తరంగం మొదలైనవన్నీ అవస్థాభేదాన్ని బట్టి ఏర్పడిన పేర్లే కాని ఉన్నదంతా సముద్రమే, జలమే. కనుక మరొక జలం ఇలా పరిణమించింది, అలాగే ఆ జలమే ఈ తరంగంగా, బుడగగా, ఆ తర్వాత సుడిగా, నీటి కణంగా మార్పు చెంది. కానీ ఇవి జలంగా పరిణమింపలే, అవన్నీ కలిస్తే జలం కావు. ఇప్పుడు సముద్రానికి విరాట్ స్థితి, అలాగే తరంగానికి అంగస్థితి, అంగం అంటే పార్ట్, భాగం అనేటువంటి స్థితి కను. సముద్రాన్ని విడిచి అంటే జలం కంటే భిన్నంగా, తేడాగా, విడిగా తరంగాన్ని చూడటం ఎలా శక్యమో భగవంతుణ్ణి వదిలి మిగతా వాటిని చూడటం అలా అశక్యం. అలా పరమార్థ దృష్టితో అద్వైతం అనేది సిద్ధిస్తోంది. ఒకటి అంగం, మరొకటి అంగి, అంగాలు కలది అంగి. సముద్రం అంగి, తరంగం అంగం.
అలాగే బుడగ అంగం, సముద్రం అంగి, అంగిలో అంగం ఉంటుంది. శరీరంలో కాళ్ళు చేతులు మొదలైనవి ఉన్నట్లుగా, అవయవాలు ఉన్నట్లుగా సముద్రంలో ఇవన్నీ. సముద్రం పరమాత్మ, మనమంతా అందులో ఉండే నీటి బుడగలం, కణం, లేకపోతే తరంగం లాంటి వాళ్ళ, నురుగు మొదలైన వాళ్ళు. ఇలా ఈ శ్లోకము ద్వైతాద్వైతాల తత్వాన్ని చక్కని సమ్మేళనం కావిస్తారు. దృష్టి భేదం ఉండొచ్చు కానీ తత్వభేదం ఏమి లేదందులో అనే పరమార్థాన్ని పరమ సుఖంగా ప్రతిపాదిస్తూ ఎంత లోతుగా దీన్ని ఆలోచిస్తే చెప్పగలరో మహాత్ములకు మాత్రమే, శలాక లాంటి వారికి మాత్రమే సాధ్యం. మామూలుగా రట్ట ఉపన్యాసాలు చెప్పే వాళ్ళ వల్ల కాదు. భగవంతుడు దుష్ట శిక్షకు శిష్ట రక్షణ కంకణం కట్టుకొని అవసరా అనుగుణంగా అవసరానుగుణంగా అవసరాలను బట్టి తన విభూతి మహిమ లోకంలో వ్యక్తం చేస్తూ ఉంటాడు. అలాంటి అభివ్యక్తి గల మూర్తులని అవతారాలంట. మళ్ళా ఒక్కసారి, భగవంతుడు దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు కంకణం కట్టుకొని అవసరాలను గుణంగా తన విభూతిని లోకంలో వ్యక్తపరుచుకుంటా. అలాంటి అభివ్యక్తి గల మూర్తులను అంటే వ్యక్తులను అవతారమూర్తి అంట. ఒక విధంగా చెబితే విష్ణువు ఒక మహాజ్యోతి స్వరూపం, అనంత శక్తి కాంతి సముపేతము ఆ జ్యోతిస్. ఆ జ్యోతిస్సులో చెప్పలేనంత వెలుగు కాంతి ఇమిడి ఉంది. అది అవతారం అంటే తత్కాలస్థిత సర్వజీవకోటి సమాహారం ధరించిన తేజస్సు కంటే అధికమైన తేజస్సును ధరించిన వ్యక్తి స్వరూపాలని భావించు. కనుక మామూలుగా అందరికీ ఏదో కొంత తేజస్సు, ఈ మొత్తం తేజస్సుల కంటే గొప్ప తేజస్సుతో ఎవరైతే ఉద్భవిస్తారో వాళ్ళు అవతార పురుషులు, రాముడు, కృష్ణుడు మొదలైన వాడు.
ఇంతటిది అయినప్పటికీ అఖండ సచ్చిదానంద మహాతేజస్సులోనిది అంశ సంభవమే. కనుక ఆ అఖండ సచ్చిదానంద మహాతేజస్సులో ఉండే ఒక భాగం మనం, మనలాంటి వాడు జీవకోటి అని. ఆయనను తక్కిన జీవకోటికది పట్టరాని శక్తియుక్తులు కలదై ధర్మ సంస్థాపనం చేయటం వల్ల అదే పరిపూర్ణ భగవత్ స్వరూపంగా జనుల చేత ప్రా నువ్వు నేను మామూలు జనం ఎవరు చెయ్యలేనటువంటి మహత్కార్యాలు చెయ్యగలవాడు మహాపురుషుడు, అవతార పురుషుడు. రామకృష్ణాది అవతారాలు అవి. కనుక వాళ్ళని మనం ఆరాధిస్తున్నాం. రామకృష్ణ ఆది అవతార. వృష్ణి వృష్ణీనాం వాసుదేవోస్మి అని గీత చెబుతోంది మనకు. దాని తాత్పర్యం ఇది. వృష్ణి కులంలో వాసుదేవుడై, అలా క్షత్రియులలో రాముడు, పరశురాముడు. ఈ అవతారాల రూపంగా భగవంతుడు చేసేటువంటి లీలా విశేషాలు, కార్య విశేషాలు కొన్ని కనపడతాయి. అలాంటివి భక్తుడికి నిత్యం స్మరణీయాలుగా ఉంటాయి. ఆ స్మరణం వల్ల రెండు ప్రయోజనాలు. ఒకటి, భగవంతుణ్ణి నిత్యస్మరణ వల్ల పుణ్యం వృద్ధి చెందటం. తర్వాత పాపం అనేది క్షయం అవ్వటం, పోవటం జరుగుతుంది. అది హేతువుగా భగవతాపమవటం, భవాన్ అనే తాపాన్ని అణచటం అవుతుంది. రెండవది, తద్వారా భ్రమర కీట న్యాయం ద్వారా పురుషోత్తమ తత్వం సిద్ధి. ఒక గూటిలో ఒక పురుగును పెట్టి భ్రమరం దాని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కొన్ని లక్షల సార్లు తిరిగితే ఆ లోపల ఉన్న పురుగు చివరికి ఏముంది, తొమ్మిది కింద. అది భ్రమర కీటన్య. అలాగే భగవంతుణ్ణి మనం అనేక సార్లు ఆ విధంగా తలచటం వల్ల ఆ భ్రమరంలాగా ఆ కీటకం మన భ్రమరంగా మారిపోతుంది. కనుక అలాంటి గుణకీర్తనం ఎలా ఉండాలి అనేది నాలుగవ శ్లోకంలో భగవత్పాదులు చెప్తారు. ఉద్ధృత నగ నగదనుజ ధనుజ కులామిత్ర మిత్రశశి దృష్టి ముక్త పదగ్రస్తం అంట. చివర ఉన్న పదాన్ని రెండవ దానిలోకి తీసుకొని చెప్పుకుంటూ పోవటం. దృష్టే భవతి ప్రభవతి న భవతి కిం భవతి రస్కారః.
మళ్ళా ఉద్ధృత నగ నగభిధనుజ, అక్కడ నగ అని ఆపాడు, ఆ నగాని ఇక్కడ తీసుకోడు, నగభిధనుజ అన్నాడు. ఆ ధనుజని తీసుకొని మళ్ళా ధనుజ కులామిత్ర, మళ్ళా ఆ మిత్రం తీసుకున్నాడు. మిత్ర శశి దృష్టి, ఆ దృష్టిని తీసుకొని దృష్టే భవతి ప్రభవతి న భవతి కిం భవ తిరస్కార. ఆయన చెప్పకపోతే మనకి ఇందులో అర్థం ఏమీ తెలియదు. ఓ గోవర్ధన ఉద్ధార, ఇంద్రుడి తమ్ముడ ఉపేంద్ర, రాక్షస కులాన్ని రూపుమాపేవాడ, సూర్య చంద్రుడు కన్నులుగా కలవాడ, సర్వ సామర్థ్యాలు కలను కనపడితే ఈ సంసార బంధమంతా విచ్ఛిన్నం కాకుండా ఉంటుందా అన్నారు. ఈ మహావిష్ణు కృష్ణుడై గోప గోపీజన పరిరక్షణానికి గోవర్ధనగిరి అవలీలగా ఎత్తేశాడని మనకందరికీ భాగవత పురాణం బట్ట. ఇంద్రుడు కురిపించే రాళ్ల వాన నుండి వాళ్ళందరికీ తగిన రక్షణ కల్పించి వాళ్ళ మీద ఒక్క చొక్క నీరు బొట్టు పడకుండా వాళ్ళందరినీ గోవర్ధన పర్వతం కిందకు వచ్చేటట్టుగా చేశారు. అది ఒక పురాణ కథ. ఈ కథను ఒక ప్రతీకగా, సింబాలిజంగా భావించంటున్నారు శలాకవారు. అది నగం కదలని, అది కదలిదా కదలని దాని కదిలించటం అది మైకు వల్ల నా వల్ల అవుతుందా అంటే గోవర్ధన పర్వతాన్ని ఎత్తటానికి ఎవరైనా సాహసం చెయ్యగలరా? చేశాడు కనుక ఆయన పురాణ పురుషుడయ్యాడు, అవతార పురుషుడు. కనుక కదలని దానిని కదలించడం అది మానుషక మానుషత్వానికి మించదు. అంటే మానవాతీతమైన చర్య, మానవులకు అసాధ్యమైన చర్య, దాన్నే అతి మానుష చర్య. ఒక పహిల్వాను గారు బాగా వస్తాదుగా తయారయ్యాడు. తయారై ఒక ఊళ్ళోకి తిరిగాడు. ఆ చివరికి ఏమైంది, ఆయనకి ఎవరు ఆదరణ చూపించగా ఎక్కడా కుస్తీ పోటీలు పెట్టకపోయేటప్పటికి బక్క చిక్కిపోయాడు. ఒక ఊళ్ళోకి వచ్చాడు. అక్కడ ఒక కొండ రాయి ఉంది.
దానికి వచ్చి ఒక ఆలోచన చేశారు, ఎలా అయినా ఇక్కడ టెస్ట్ వెయ్యాలి అని. ఈ ఊళ్ళోకి వచ్చి ఈ కొండరాయిని నేను ఎత్తుతాను, నా బలం పరీక్ష చేసుకోండి, నాకు కావాల్సిన ఆహారం పెట్టండి అన్నారు. ఒక నెల రెండు నెలలు శుభ్రంగా మేపారు, తిన్నారు, అయిపోయి. సరే ఫలాని రోజు నేను ఎత్తుతాను, మీరంతా రమ్మని ఊళ్ళో అందరినీ చాటింపేశారు. అందరూ వచ్చారు. సరే వచ్చారు కదా, ఎత్తేస్తాడు అనుకో. సరే నేను సిద్ధమే ఎత్తడానికి, ఆ కొండరాతిని తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టండి, నేను మోస్తాను. ఎవడెత్తుతాడు? అందువల్ల అలా ఉపాయంతో వాడు చక్కగా జీవన ఉపాయాన్ని సాధించుకోగలిగాడు. జగద్ధితం కోసం, జగత్తుకు మేలు చెయ్యటం కోసం దైవశక్తి ఉంటుంది. దాన్ని దైవీ శక్తి అంటాం. గోపాలకాది సంరక్షణం ఇక్కడ అక్కడ ఉండేటువంటి తన మిత్రులైనటువంటి ఆవుల్ని కాసే, పశుకా పశువుల్ని కాసే తన మిత్ర బృందాలందరినీ కాపాడే రక్షణ. ఆవులు దెబ్బతినకూడదు, గోసం గో సంరక్షణ కావాలి. వాటన్నింటినీ కాపాడటానికి మామూలు శక్తి చాలు, దైవశక్తి కాదు. ఇందులో దీన్ని బట్టి తాత్పర్యమేంటి? దుష్ట శిక్షణ భగవంతుని పని, శిష్ట రక్షణ కూడా భగవంతుడి కృత్యమే. ఈ భగవంతుడి కృత్యంలో రెండు ఉన్నాయి, దుష్టుని సంహరించాలి, శిష్టుని రక్ష, మంచివాళ్ళని కాదు. ఈ కథను విన్న వెంటనే శ్రీకృష్ణుడికి ఇంద్రుడితో ఘటిల్లినటువంటి విరోధం మనకు అర్థమవుతుంది. మనం చదువుకున్నది కొత్తమేం కాదు. ఇంద్రుడు మూడు లోకాలకు, స్వర్గమధ్య పాతాళ లోకాలకు ఆయన అధిపతి. విష్ణువు అనేక సార్లు ఆయనకి ప్రతిష్ట కోసం అవతరించి ఏదో తప్పుడు పని చేయడం, దాన్ని తప్పించుకోవడానికి ఏదో శాపానికి గురవటమో, లేకపోతే ఎవడో రాక్షసుడు దండెత్తడం, వెళ్ళి తమ్ముణ్ణి శరణు వేట్టము, ఆయన వీడిని కాపాడటము, అలా ఎన్నో కథలు మనకు తెలుసు. ఎన్ని మనకు తెలియని తెలియని కథలేం కావు. అలాంటి దానికోసం విష్ణు అనేక సార్లు ఎవరి కోసం, అన్నగారైన ఇంద్రుడి కోసం అవతారాలు ఎత్తాల్సి వచ్చి అలా విరుద్ధ కార్యాచరణం ఎందుకు చేశాడు అంటే అనే ప్రశ్న వస్తోంది. దానికి ఒక ఇదొక లీల కింద చెప్పారు. ఇద భగవంతుడి లీల అంటామే అది. నిజానికి వాళ్ళిద్దరికీ ఏం శత్రుత్వం లేదు. అది చెప్పటానికి వెలువంటే నగభి ధనుజ అనే సంబంధాన్ని చెప్పారు. అది విష్ణువు ఉపేంద్రుడు, ఇంద్రావరజుడు, ఇంద్రుడికి తమ్ముడు. కనుక విష్ణువు అనేవాడు ఉపేంద్రుడు, ఇంద్ర అవరజుడు, ఇంద్రుడికి తమ్ముడు. అలాగే ఇంద్రుడికి తమ్ముడు, దాని అర్థం అంటే ఇంద్రావరజుడు అంటే ఇంద్రుడికి తమ్ముడు, అది అర్థం. కనుక ఉపేంద్రుడు అంటే ఇంద్రుడికి తమ్ముడు, ఇంద్రుడు అన్న విష్ణుమూర్తి తమ్ముడు. ఈ విశేషణం చేత బలిచక్రవర్తి కథ వామనావతారం మన కళ్ళ ముందు కనిపెట్ట కనపడాలి. దానితో బలి నిగ్రహణం స్ఫురించి, అంటే బలిని పాతాళ లోకానికి పంపించి మూడు లోకాలకు అధిపతిగా తన వామనావతారం యొక్క గొప్పతనాన్ని చూపించాడు మహావిష్ణువు కదా. కనుక దుష్ట శిక్షణ అనే భగవత్ కర్తవ్యం ఇక్కడ ప్రతిపాదింపబ ధనుజ కులామిత్ర అనే పదం వల్ల లోక కంటకులు ఎప్పుడెప్పుడు కనపడుతూ ఉంటారో, తలెత్తుతూ ఉంటారు. అప్పుడప్పుడు విష్ణువు అవతరించి వాళ్ళని సంహరించటం ద్వారా జగత్ కళ్యాణం చేస్తాడు అని చెప్పినట్లుగా ప్రహ్లాద విభీషణాదుల సంరక్షణ వలన భగవానుడు గుణనిష్టమైన దైత్యన దైత్యతని దైత్యతనం అంటే రాక్షసత్వాన్ని సంహరిస్తాడు. కానీ జన్మనిష్టమైన వాడి వాడికి ఆయనకు ఆ ద్వేషం లేదు. రాక్షస గుణాన్ని సంహరిస్తాడు కానీ రాక్షసుని సంహరించడు. అందులో ఉన్న భావం అది. పరమేశ్వరుడు పరమేశ్వరుడికి సూర్యుడు చంద్రుడు నేత్రాలు, కుడి కన్ను సూర్యుడు, ఎడం కన్ను చంద్రుడు. కనుక సర్వకాల సర్వ అవస్థలలో జీవుల ప్రవృత్తి ఆయనకి ఎప్పుడూ కనపడుతూనే ఉంటుంది. రెండు కళ్ళతో కళ చిదంబరం కాదు, రెండు కళ్ళు చక్కగా పనిచేస్తాయి. కనుక ధర్మ సంస్థాపనం కోసం అతనికొకరు ప్రబోధించాల్సిన పని లేదు. ఎక్కడ ఏం జరుగుతుందో అని ఆయనకు తెలుసు. కనుక స్వయంగా వీక్షించి చూసి అవసరాన్ని బట్టి అవతరి. మామూలుగా సి చూడటం వేరు, వీక్షించడం అంటే విశేషంగా చూడటం. దాన్ని చూడటం, నేను ఫలానా దాన్ని చూసావా, చూసా కాదు, చూడటం కాదు, వీక్షించు అంటే దాని యొక్క లోతుపాతలు తెలిసేట్టుగా చూడు అని అర్థం. వి అంటే విశేషంగా, వీక్షణం అంటే చూడటం.
కనుక అవసరాన్ని బట్టి ఆయన అవతార పురుషుడిగా ఉంటాడు. అంటే ప్రాణికోటి మీద ఆయనకి ఏముంది? మమత్వం. వీడు నావాడు, వాణ్ణి రక్షించాలి అనేటువంటి ఒక మమ అంటే నావాడు అనేటువంటి ఒక గొప్ప ప్రేమ అభిమానం ఉన్నవాడు కనుక మన కోసం అవతరిస్తాడు. అలాంటి కరుణామయుణ్ణి సర్వసమర్థుణ్ణి చూడగలిగితే మహాఘోరమైనటువంటి భవబంధమంతా కూడా, భవబంధమంతా కూడా అంటే సంసారం అనే బంధమంతా విచ్ఛిన్నమైపోతుంది, తెగగొట్టబడు. సూర్యచంద్రుల కిరణ ప్రసారం చేత తమస్సు చీకటి ఎలా అయితే విచ్ఛిన్నమైపోతే కాంతి వస్తుందో, అలాగే ఇంక వాళ్ళ ఇద్దరి వల్ల అంతటి కాంతి వస్తుంటే అంతటి వాళ్ళనే సృష్టించిన పరమాత్మ యొక్క శక్తి, ఆయన తేజస్సు మామూలు కాదు కదా. అది అంటే భవనం అంటే ఈ సంసారం, పుట్టటం చావటం, ఇదొక అంతం లేని చక్రం తిరుగుతూ ఉంటుంది అనంతంగా. చావు పుట్టగలు ఒక చక్రం లాంటిది. చక్రనేమి అంట. చక్రం యొక్క పై భాగం కిందకు వస్తుంది, మళ్ళా కింద భాగం పైకి వెళ్తుంది, పై భాగం అది అలా తిరుగుతూ నిరంతరంగా ఉంటుంది. ఇది అంతం పొందాలంటే ఈ చక్ర భ్రమణం ఎంతకాలం? అది ఒకటే మార్గం. ఇది భగవంతుణ్ణి గురించిన సమ్యక్ గొప్ప తెలివైన జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం ఉంటే దానివల్ల ఆ ఆలోచన క్షణం తీరిక లేకుండా భగవంతుని ఆలోచన చేస్తే వాడికి ముక్తి కలుగుతుంది, ముక్తుడవుతాడు, మోక్షం పొందుతాడు. కనుక భక్త సముద్ధరణం భగవంతుడికి ఒక లీల, అది ఒక ఆట. దాన్ని నిర్వహించడంలో ఆయనకి అలుపు సొలుపు ఏమీ ఉండవు. తర్వాత నా ఐదవ ఆరు శ్లోకాలు రేపు తెలుసుకుందాం.